గోవింద గోవింద. ఇవాళ ముక్కోటి ఏకాదశి మూలాన్ని అందరూ స్వామివారి దర్శనం చేసుకోవడానికి వచ్చారు. శ్రీ భూసమేత కేశవ స్వామివారి గుడి, ముక్కామల. గోవింద గోవింద. స్వామివారి ఉత్తరముఖ ద్వార దర్శనం చేసుకుందాం రండి అందరూ. గోవింద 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 గోవింద. నమో నారాయణ. నమో నారాయణ.
గోవింద.
గోవింద.
ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, శ్రీ గోవింద.
భక్తులతో దేవాలయాలు కిటకిటలాడుతున్నాయి అన్నమాట. గోవింద గోవింద. శ్రీ భూసమేత కేశవ స్వామి వారి ముక్కామల. గోవింద గోవింద. హరే శ్రీనివాస. ఆంజనేయ స్వామి వారు.
సూర్యనారాయణనామధేయస్య విశాలాక్షి నామధేయస్య నాగసాయి చరణ్ నామధేయస్య మానవపుత్రస్య ఆబాలోత్రస్య సతీష్ నామధేయస్య ఊహాదుర్గనామధేయస్య ఋత్విక్ సాయి కార్తిక్ నామధేయ కుటుంబానదపత్రకస్య హర్షిణి సౌమ్య సౌమ్య కుటుంబానదపత్రకస్య గ్రహిష్యామానస్య తుల్యమానగోత్రోద్భవస్య దుర్గారావు నామధేయస్య ఉమారాజేశ్వరి నామధేయస్య పుత్రకస్య శ్రీనునామధేయస్య లక్ష్మీనామధేయస్య శివానామధేయస్య.
స్వామివారిని దర్శించుకుని జనం బయటకు బయలుదేరుతున్నారు. గోవింద గోవింద.
రాజేష్.
నమో నారాయణ.
కాస్త ఓర్చుకున్నారు అనేటువంటి ఆనాడు శ్రీకృష్ణుడు కేవలం అవతముగా దాన్ని భావించారు.
గోమాతను పూజిస్తున్న భక్తులు. గోవింద.
ఆనాడు గోపికలు అనుకరించి భగవద్ అనుగ్రహాన్ని పొందారు.
భక్తులు ఇవాళ ఆ గోమాతను కూడా దర్శించుకుంటున్నారు. హరే శ్రీనివాస.
కనుక ఆశ్రయించింది ఆ వ్రతమే ధనుర్మాస వ్రతం.
గోవింద గోవింద.
దాన్ని తిరుప్పావై వ్రతం అని కూడా అంటారు.
ఉత్తరముఖ ద్వారా దర్శనం చేసుకోవడానికి భక్తులు వెళ్తున్నారు స్వామివారి దగ్గరికి.
దాన్ని మనం రేపటి నుంచి ఆచరించబోతున్నాం. అయితే గోదాదేవి వారి తండ్రి గారి ఆ భగవంతుడి యొక్క సౌందర్యాన్ని, సౌకుమార్యాన్ని, వేదాల్లో ఉండే ఆయన కళ్యాణ గుణ, అలాంటి భగవంతుడు క్షుదులైనటువంటి మానవుల కంట పడినట్టయితే ఆయన సౌందర్యానికి ఎక్కడ దిష్టి తగులుతుందో అని భయంతో కనిపించద్దు అని భగవంతుడికి మంగళం పాడినటువంటి పరమభక్త శిఖామణి.
హరే శ్రీనివాస. భక్తులు గోమాతను కూడా పూజిస్తున్నారు. హరే శ్రీనివాస శ్రీనివాస హరే హరే.
వారి జ్ఞానం అపారము అంటారు. లోకంలో శరీర పోషణ కోసం బతికేవాడి కంటే ఆత్మ పోషణ కోసం బతికేవాడిని కాస్త ఉత్తముడు అని అంటారు జ్ఞానంలో. ఆత్మ పోషణ కోసం బ్రతి మరికొంచెం ఉత్తముడు అనేవాడు ఉన్నారు. అయితే అలాంటి వాళ్ళు భగవంతుని చూడాలని ప్రయత్నం చేస్తే కొందరి వెంట కనపడ్డాడు. అలాగా భగవద్ దర్శనం చేసి అనుభవించినటువంటి వారిని ఆళ్వార్లు అంటారు. వారంతా భగవంతుడిని మా ఎదుట అలాంటి ఆళ్వార్లలో ఉత్తముడు విష్ణుచిత్తుడు అంటారు. ఎందుకోసం అంటే మిగతా వారు భగవంతుడిని చూడాలి చూడాలి, రావాలి రావాలి అని వారు కోరితే, భగవంతుడు కోరి వస్తే నువ్వు కనిపించకపోయినా నీ అందానికి భంగం కలగకుండా ఉండు, నేనేమైనా పర్వాలేదు అని పలికిన వారు కనుక విష్ణుచిత్తులు భగవత్ ప్రేమలో మిగతా వారందరికంటే వారు చాలా గొప్పవారైతే, వారి కుమార్తె అయినటువంటి ఈ గోదాదేవి వారికంటే భగవత్ ప్రేమలో మిన్న అంటారు. వారంతా అటువంటి స్వభావాన్ని కలిగి కావడం చేత గోదాదేవి ప్రేమ సర్వోపరిగా స్థానమైనది అంటారు. అటువంటి 30 పాటలు కూడా పరమ భక్తి రసములు, రసగుళికలు అని అంటారు. రేపటి నుంచి పాడుకోబోతున్నాం. అయితే ఈ 30 పాటలు ద్రావిడ భాషలో ఉన్నాయి. ఇవి భగవంతుడి గురించి కాదండి. భగవంతుడి గురించి పాడటానికి పాట పాడటానికి కాదు.
సూర్యోదయం అవుతుంది.
స్వామివారు గోవింద గోవింద. గరుత్మంతుడు శ్రీ భూదేవి సమేత కేశవ స్వామివారు. పాదుకలు తీసుకున్నారండి అందరూ. గోవింద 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 గోవింద. జమ్మి చెట్టు, జమ్మి వృక్షం. ఓం నమో నారాయణాయ.
ప్రియ భగవద్బంధువులారా, ఈనాటి నుంచి ధనుర్మాస వ్రతం కాలం చాలా ఉత్తమమైనటువంటి కాలం.
చూడండి.
ఏడాదిలో ఉత్తమ
గోవింద గోవింద.
ఉత్తరాయణాన్ని దేవ మానవుడు పనిచేస్తుంటాడు, మేల్కొంటాయని రాత్రిపూట
దుర్గమ్మ తల్లి అయ్యా
అది
ఉత్తరాయణ కాలంలో జాగ్రత్తగా తన యొక్క కార్యక్రమాన్ని
అయ్యగారికి సంతోషం కలిగి లోకుల సల్లగా ఉండి ఉద్యోగాలు బాగా ఉండి చదువు శాస్త్రం బాగా ఉండి
అది అది
దైవశక్తులు బాగా పెంచుకోవచ్చు,
అయ్యగారు శుభోజయం కలుగుతూ ఉండాలా.
అది అబ్బాయి గారి పేరు.
ఏడుకొండల వర వెంకటరమణ గోవింద
ఒక రోజులో
అది అబ్బాయి, అది అబ్బాయి, అది అబ్బాయి
గో.
ధనుర్మాసంలో రాబోయే
అయ్యగారు అబ్బాయి
నమో నారాయణ.
అదే అది వాటి కట్టుకుని వాటి కట్టుకోండి.
వెంకట బాబు ఆ ఫోటో
ఉత్తరాయణాన్ని
ఆ డోలు తీసుకో, డోలు తీసుకో, వాయించు,
సక్రమంగా ఆచరింపచేసేటటువంటి కాలం కనుక ఇది చాలా మంచి కాలం.
డోలు వాయించు.
బాబీ గారి పుట్టినోకులు కూడా.
అదే అది.
అందరికీ కూడా, మానవాళికి కూడా. ఎందుకంటే పంటల్ని ఇండ్లకి చేర్చుకోవడానికి వీలు లేదటువంటి కాలం. వసంత ఋతువు ఒక్కరోజే అయినా కేవలం చిగుళ్ళే వస్తాయి. శ్రమపడ్డ ఫలితం అంతా కూడా అతని ఇంటికి.